మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం సార్. ఆ, సార్ మేము రెండు వేల పంతొమ్మిది నుంచి జగన్మోహన్ రెడ్డి సార్ వచ్చినప్పటి నుంచి మమ్మల్ని వాలంటరీగా నియమించడం జరిగింది. గత ఈ ఎన్నికల్లో ఏమైందంటే ఎమ్మెల్యే మాటలిని మేము ఆ ఒత్తిడి తట్టుకోలేక మేము రాజీనామా చేయడం జరుగుతుంది. మాకు అనేకమైన ఇబ్బందులు ఉన్నాయి. మా కుటుంబ సమస్యలు కానీ తర్వాత చాలా చాలా అనేకమైన ఇబ్బందులు ఉన్నాయి. ఇంకొన్ని మా వాలంటరీ ఇళ్లల్లోనే గడిచని రోజులు కూడా ఈరోజు పని పోతే కానీ జరగని స్థితిలో మేము ఉండాల్సిన స్థితి వస్తూ ఉంది. దయవుంచి అధికారులందరూ మమ్మల్ని దయ మీ దయతో మమ్మల్ని విధులు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఆ కరోనా టైంలో మేము ఇంటింటికి వెళ్ళి ట్యాబ్లెట్స్ ఇచ్చినాము, వాళ్ళకు ఫుడ్ ఇచ్చినాము, మాస్క్ కిట్స్ ఇవన్నీ ట్యాబ్లెట్స్ ఆశా వర్కర్లు మేము పోయి వాళ్ళకి ఇచ్చినాము సార్.
మాస్క్ కిట్స్ సొంతం ఇంటి చుట్టాలు వెళ్ళలేరు.
సొంతంగా మనమే పోయి చుట్టాలు కూడా వెళ్ళలేని స్టేజ్లో మనం వాలంటీర్గా ఉండి మనం వెళ్ళి వాళ్ళకు సేవ సేవ చేసినాం.
ఇంటింటికి వెళ్ళి శానిటైజ్ కూడా చేయించాం మేము.
శానిటైజర్ అవన్నీ ఇచ్చినాం సార్. మేము వాళ్ళకు పెన్షన్ అప్పుడు కరోనా టైంలో కానీ పెన్షన్ మనమే ఇచ్చినాం సార్. చేతి నుంచి హ్యాండ్ టు హ్యాండ్ ఇచ్చినాము, రేషన్ ఇప్పించినాము, అన్నీ మేమే చేసినాం సార్. అప్పుడు మాకు న్యాయం చేయండి, మాకు మాకు మా ఉద్యోగాలు మాకు
మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సార్. అందరూ ఉన్న వాళ్ళే
మా ప్రాణాన్ని
ఇవ్వండి సార్.
ఎవరేం వాలంటీర్లు జాబులు చేయట్లేదు సార్.
పణంగా పెట్టి కూడా మేము ఉద్యోగాలు చేసినా కూడా మాకు ఈరోజు మాకు విలువ లేకుండా పోయింది.
ఉద్యోగాలు చేసినాం.
నమస్కారం సార్. మేము వచ్చేసి వాలంటీర్స్ మాట్లాడుతున్నాం సార్, కడప నుంచి సార్. మేమైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటివరకు కూడా వాలంటీర్గా కొనసాగుతున్నాం సార్. మా చేతైతే బలవంతంగా రాజీనామా చేయించారు. ఈరోజు ప్రస్తుతం మా పరిస్థితి అయితే నా భర్త పెరాలసిస్ వచ్చి మంచంలో పడిపోయినాడు సార్. నా కుటుంబం అయితే నరి రోడ్డు మీద నిలబడింది. ఇప్పుడు నాయకులంతా మీరు రిజైన్ చేశారు, మేమేం చేయలేమంటే నాయకులు ఉండేది ప్రజలు రక్షించే దానికోసమే కదా సార్. మేము ప్రజలం కాదా? మేము ప్రజల్లో ఒక సభ్యులం కాదా? మేము మీరు రిజైన్ చేశారు, మేము ఏం చేయలేమంటే మేము ఎక్కడ పోవాలి? మేము మేము కూడా మీ దగ్గరే కదా సార్ ఉండేది. మేము కూడా భారతదేశంలోనే కదా ఉంటున్నాము. మా సమస్యను మీరు ఎందుకు మీరు రిజైన్ చేశారు, మేము ఏం చేయలేమంటే మేము ఎక్కడికి పోవాలి చెప్పండి. ఒకసారి మీరు గ్రౌండ్ లెవెల్ వరకు వచ్చి చెక్ చేయండి. మేము పారదర్శకంగా పనిచేస్తుంటేనే మీరు మమ్మల్ని మళ్ళీ విధుల్లోకి తీసుకోండి. మా కుటుంబ పరిస్థితులు ఒకసారి గమనించండి సార్. మేము చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఇప్పుడు నా భర్త మంచంలో పడిపోయినాడు సార్. నా కుటుంబాన్ని ఎవరు చూస్తారు? ఇప్పుడు ఆ రోజు ఎమ్మెల్యే వచ్చేసి మా దగ్గరకు వచ్చి కూర్చొని బలవంతంగా మా చేత రాజీనామా చేయించినారు. ఇప్పుడు నాకు కనీసం ఐదు వేల రూపాయలు జీతం. ఈరోజు నేను ఫస్ట్ వచ్చి ఈరోజు మీ దగ్గర నేను వీడియో మాట్లాడుతున్నాను సార్. ఎవరు చెప్పుకోవాలి మా కష్టాలు? ఇంక మేము ప్రతి ఒక్కరూ మీరు రిజైన్ చేశారు, మీరు రిజైన్ చేశారు, మేమేం చేయలేమంటే మేము ఎవరిమే చెప్పుకోవాలి? ఎవరిమే చెప్పుకోవాలి చెప్పండి? మీరు చేశారు, మీకు మీ అందరికీ మేము చెప్పామంటే మేము ఎవరిమే చెప్పుకోవాలి? మేము మనుషులం కదా, మేము ప్రజలం కదా సార్. ఎంతోమంది ప్రభుత్వాలు చేసినట్టు మీరు కొనసాగించారు కదా. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు మండల వ్యవస్థ ఎన్టీఆర్ గారు తీసుకొచ్చారు, పెట్టామంట్రి. డ్వాక్రా వాళ్ళని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు, కొనసాగించామంట్రి. మరి వాలంటీర్ వ్యవస్థను తీసేదానికి లేదని చెప్పి ఇప్పుడు రాజీనామా చేశామని ఒకే ఒక కారణం చేత ఐదు సంవత్సరాలు చాలీ చాలని జీతంతో బతికిన మమ్మల్ని ఆ ఒక్క కారణంతో మీరు ఈరోజు పక్కన పెట్టడం ఎంతవరకు కరెక్టో మీరే ఒకసారి ఆలోచించాలి సార్. ప్రజల కోసం న్యాయం చేయడం కోసం వచ్చామని చెప్పుంటారు. మరి ప్రజల్లో మేము కాదా సార్?
మా మా బాధలు మీకు అర్థం కావడం లేదా సార్? మీరు కావాలంటే గ్రౌండ్ లెవెల్ వరకు వచ్చి ఒకసారి పర్యవేక్షించి దయ ఉంచి మేమందరం కూడా ప్రతి ఒక్కరము ఆడవాళ్ళమే ఉన్నాం సార్. వాలంటీర్లో నూటికి డెబ్బై శాతం మంది ఆడవాళ్ళమే ఉన్నాం. మా బాధను మీరు మనస్ఫూర్తిగా తీసుకొని మమ్మల్ని విధుల్లోకి తీసుకొని మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. దయచేసి మమ్మల్ని దయచేసి మమ్మల్ని గుర్తించుకొని మా యొక్క ఫ్యామిలీ బాధ్యతలను కూడా మీరు ఒకసారి పర్యవేక్షించి మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం సార్.